సౌత్ దక్షిణం relaxation, name and fame zone. గత కొంతకాలం నుండి నిద్ర సరిగా పట్టడం లేదు, రిలాక్స్ అవ్వడం లేదు, ఏదైనా మంచి పని చేసినా అది తప్పుగా ప్రజెంట్ అవుతుంది, ఎవరూ నన్ను గుర్తించడం లేదు, పేరు ప్రఖ్యాతలు రావాల్సినంత రావడం లేదు, రావాల్సిన ప్రమోషన్ కూడా చివరికి రాలేదు, నా టైం అస్సలు బాగాలేనట్లుంది జాబ్ విషయంలో అనుకుంటే సౌత్ దక్షిణంలో వాల్ క్లాక్స్, వాచెస్ లాంటివి ఉన్నాయా? ఉంటే అవి ఎలా ఉన్నాయి? ఆగిపోయి, పాడైపోయి, పగిలిపోయినవి ఏమన్నా ఉన్నాయా? లేదా రౌండ్ షేప్ గుండ్రటి ఆకారం గల బ్లూ, బ్లాక్, వైట్ కలర్స్లో వాల్ క్లాక్స్ ఏమైనా పెట్టారా? చెక్ చేసుకోండి. ఒకవేళ అటువంటివి ఏమైనా ఉంటే వెంటనే తీసేయండి. ఇలాంటివి సౌత్ దక్షిణంలో ఉంటే ప్రొఫెషన్కి సంబంధించి ప్రమోషన్స్, అలాగే రిలాక్సేషను, నేమ్ అండ్ ఫేమ్ విషయంలో పై ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తారు. ఇక్కడ సౌత్ దక్షిణంలో రెక్టాంగిల్ లేదా ట్రయాంగిల్, దీర్ఘచతురస్రం లేదా త్రిభుజాకారము, wooden, brown, green, red, pink కలర్స్లో ఉండే వాల్ క్లాక్స్ పెట్టండి. మీకు కావలసిన రిలాక్సేషను, నేమ్ అండ్ ఫేమ్ వస్తుంది, రావాల్సిన ప్రమోషన్స్ కూడా వస్తాయి. కాకపోతే సౌత్ దక్షిణం ఎలా ఉంది, బ్యాలెన్స్డ్గా ఉందా లేదా, ముఖ్యంగా టాయిలెట్స్, వాషింగ్ మిషన్స్, వాటర్కి సంబంధించిన లాంటివి ఉన్నాయా? ఉంటే ఫస్ట్ వాటిని సెట్ చేసుకొని పై రెమెడీ చేయండి. 100% గుడ్ రిజల్ట్స్ చూస్తారు.